Friends, welcome to Gana Maddilety channel. Friends, వ్యవసాయంలో మంచి ఆరితేరిన కోడెలు ఫ్రెండ్స్. ఒకటి ఆరుపల్ల యర్రబట్ట కోడె, ఇంకొకటి కడమలుపులతో ఉన్న తెల్ల కోడె ఫ్రెండ్స్. రెండు కోడెలు మూడు మూరల పై ఉన్న కోడెలు. వ్యవసాయంలో మాత్రం మంచి ఆరితేరిన కోడలు ఫ్రెండ్స్. సో చాలా బాగా వర్క్ చేసే కోడలు వ్యవసాయంలో. రెండు అమ్మకానికి వచ్చాయి. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామల్లకోట నుంచి పంపించారు. సో మంచి కోడలు ఫ్రెండ్స్, వ్యవసాయంలో అయితే మంచిగా పనిచేసే కోడలు. సో ఎవరికైనా ఇష్టం ఉంటే మాత్రం వ్యవసాయానికి పెద్ద సైజు కోడలు అమ్మకానికి వచ్చాయి. కాంటాక్ట్ అవ్వచ్చు, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నెంబర్ 9550718530. ఇక్కడ చూస్తున్న తెల్ల కోడ మాత్రం కడమలుపులతో ఉంది. సో మంచి వ్యవసాయ కోడలు అయితే అమ్మకానికి వచ్చాయి. ఎవరికైనా ఇష్టం ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మంచి కోడలు ఈరోజు మన ఛానల్కి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.